హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే సరదాల పండుగ. ఇంటి నిండా చుట్టాలు, మూడు రోజుల పాటు ఇల్లు మొత్తం రంగుల హరివిల్లుల ముగ్గులు వేస్తూ ఆటపాటలు, పిండి వంటలు, ఆ సరదాలే వేరు. ఈరోజు మొదటి రోజు భోగి. భోగి పండుగలో ముఖ్యమైన ఘట్టం భోగి మంటలు. ఉదయాన్నే లేచి భోగి మంటలు కాలుస్తూ సాంప్రదాయానికి సంక్రాంతి సంబురాలు దర్శనమిస్తాయి. ప్రతి ఇల్లు రంగుల హరివిల్లుల బంధుమిత్రులతో సరదాగా సంతోషంగా జరిగే ఈ వేడుక అందరి ఇండ్లలో ఈ మూడు రోజుల పాటు సుఖ సంతోషాలతో సరదాగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇంట్లో భోగి మంటల కార్యక్రమం అనంతరం సరదాగా ఆ పొలం వైపు వెళ్ళి వచ్చాం. పిల్లలు నాతో పాటు రావడంతో కాసేపు సరదాగా పొలం దగ్గరే ఇంటికి తిరిగి వచ్చాం. ఇంటికి రాగానే ఇంట్లో పిండి వంటల కార్యక్రమం, ఉదయం టిఫిన్ తయారు చేస్తూ వారి పనులలో వాళ్ళు బిజీగా గడిపేశాం. కానీ మా పాప మాత్రం ఎప్పుడు హాలిడే వచ్చినా హాలిడే పేరుకే కానీ నాకు కాదంటూ అలా టిఫిన్ తినుకుంటూనే తనకిచ్చిన హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటుంది. ఈరోజు సరదాగా అలా గడిచిపోయింది.